అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్ నందు మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో కూడా లాస్ట్ వరకు చూడండి. నాకు తెలిసిన సమాచారం యార్డు మొత్తం కూడా నేను తిరిగి చూసిన సమాచారం మీకు అందజేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు సరుకులు ఏ విధంగా వచ్చినాయి, సరుకులకు సంబంధించి రకాలు ఏ విధంగా ఉన్నాయి, క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో ముఖ్యమైన ఇంపార్టెంట్. బయట ఊర్ల నుంచి అంటే బయట జిల్లాల నుంచి అయితే దగ్గర దగ్గరగా ఒక 15,000 దాకా మిర్చి బస్తాలు రావడం జరిగింది. స్టాకులతో కలిపి ఇవి ఈ రోజు వచ్చిన బస్తాలతో కలిపి ఒక 65, ఏదైనా 80,000 దాకా మిర్చి బస్తాలు అమ్మకాలకైతే పెడతాం జరిగిందండి. ఇంకా సరుకుల పరంగా క్వాలిటీలు ఎలాగున్నాయని చూసుకుంటే మార్కెట్లో బిఎఫ్ రకాలు అంటే పోయిన సంవత్సరం అధికంగా ఉన్నాయి. మీడియం బెస్ట్లు కూడా ఎక్కువగానే ఉన్నాయి. బెస్ట్లు డీలక్స్లు మార్కెట్లో చాలా తక్కువ ఉన్నాయండి. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. ఎప్పట్లాగా వీడియోల ధరలు చూసే ముందు రైతులకి లైక్ చేయటం మర్చిపోవద్దండి, నలుగురు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు కర్నూలు డీడీ కానీ చూద్దాం. కర్నూలు డీడీ అండి, మంచి ఇంతకుముందు ఒకప్పుడు మంచి ఫేమస్ కర్నూలు డీడీ. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. పోయిన సంవత్సరాన్ని లాస్ట్ ఇయర్ అంటే 2023 బిఎఫ్ రకాలు 8,000 కానించి 10,000 ఎక్కువగా జరుగుతున్నాయండి. బిఎఫ్ రకాలు కొంచెం రంగు తిరగకుండా బాగుండి సైజు ఉంటే కనుక 10,500 11,000 లోపు జరుగుతున్నాయి. ఈ సంవత్సరానికి చూసుకుంటే కర్నూలు డీడీ 10,000 కానించి 11,000 12,000 దాకా మీడియం బెస్ట్లు, 13 నుంచి 13,500 బెస్ట్లు, 14,000 కానించి సూపర్ అయితే 14,500 అండి. ఎక్కువగా జనరల్ మార్కెట్ 14,000 అనుకోవాలి. బాగా సూపర్గా ఉంటే ఈ సంవత్సరం కాయలు 14,500 అండి. అవి కూడా ఎక్కడన్నా ఒకసారి కనపడుతున్నాయి, మార్కెట్లో అధికంగా కనపడతలేదండి. బెస్ట్ వరకు అయితే చూశాను, ఆ బెస్ట్ కూడా మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. తర్వాత ఇంకా 341 కూడా బిఎఫ్ రకాలు ఇదే పొజిషన్ అండి. ఒక విధంగా చెప్పాలంటే అన్ని మిర్చి రకాలకు సంబంధించి బిఎఫ్ రకాలు మీడియం బెస్ట్ రకాలు 7,000 కాడి నుంచి హైయెస్ట్ అయితే 10,000 జరుగుతున్నాయి. బిఎఫ్ రకాల సంగతి మీడియం బెస్ట్లు బిఎఫ్ రకాలు 7,000 నుంచి 10,000 హైయెస్ట్ అండి. ఈ సంవత్సరం కాయలు అయితే 10,000 కానీ స్టార్ట్ అవుతున్నాయి. 341 విషయానికి వస్తే లో మీడియాలు కాకుండా ఒక మాదిరిగా మీడియాలు అయితే 11,000 కానించి 13,000 దాకా జరుగుతున్నాయి. 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 జనరల్ మార్కెట్ అండి డీలక్స్లు. ఏదైనా సూపర్ క్వాలిటీ నెంబర్ 1గా ఉంది, మంచి క్వాలిటీ బాగుంది అనుకుంటే 16,000 అండి 341 జనరల్ మార్కెట్లో అయితే. ఇంకా తర్వాత నెంబర్ 5 విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు సేల్స్ అనేది తక్కువ ఉందండి, క్వాలిటీలు కూడా పెద్దగా లేవు. మీడియం బెస్ట్ మార్కెట్లో ఉన్నాయి. నేను చూసిన మార్కెట్లో అయితే 10,000 కాడి నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి, ఆ క్వాలిటీలో ఉన్నాయి. ఎక్కడైనా బెస్ట్లు అయితే 13 నుంచి 14, డీలక్స్ అయితే 15,000. సూపర్ అయితే నాకు కనపడలేదండి, మామూలుగా అయితే 14 నుంచి 15,000 అనుకోవాలి. నెంబర్ 5 పెద్దగా సేల్స్ కూడా అనిపెట్లా. తర్వాత బుల్లెట్ విషయానికి వస్తే మీడియం క్వాలిటీలు వచ్చేసి 10,000 నుంచి మొదలై 13,000 దాకా మీడియం బెస్ట్లు జరిగితే 13 నుంచి 14 బెస్ట్, 14 నుంచి 14,500 డీలక్స్ అండి జనరల్ మార్కెట్, యార్డ్లో జరిగే మార్కెట్. ఏదైనా ఏసీల కాడ సూపర్ క్వాలిటీలు కొంతమంది చూపిస్తున్నారు, యార్డ్లోకి తీసుకురావడం కంటే ఏసీల కాడ చూపిస్తున్నారు. అదైనా సూపర్ క్వాలిటీ అయితే 15,000 లోపు అండి. తర్వాత రకాలు బ్యాడ్కి రకాలు మనం చూసినట్టయితే 355 బ్యాడ్కి కూడా పెద్దగా నాణ్యం ఉన్న మిర్చి మార్కెట్లో పెడతల, రైతులు పెడతలేదు, కొని పెట్టిన వ్యాపారస్తులు కూడా పెడతల. ఎందుకంటే మార్కెట్ అట్లా ఉంది. చూస్తే అంటే 355 బ్యాడ్కి కానీ సింజెంటా బ్యాడ్కి కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి ఇప్పుడు ప్రజెంటు. మీడియం క్వాలిటీలు చూసుకుంటే 10,000 కాడి నుంచి 11,000, 11,500 మీడియం బెస్ట్లు, 12 నుంచి 12,500, 13,000 దాకా బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్లు అండి. ఏదన్నా 355 బ్యాడ్కి బాగా లైట్ గోల్డ్ స్పాట్ కలరు, మంచి రంగు సైజు ఉంటే కనుక ఆ పైన 13,500 పైన. జనరల్ మార్కెట్ 13,500. సింజెంటా బ్యాడ్కి 5531 కానీ 355 బ్యాడ్ కానీ. సరంగా 1081 సువర్ణ బ్యాడ్కి మార్కెట్లో కనపడతలేదు. ఏదైనా ఉన్నా కానీ మీడియం బెస్ట్ బిఎఫ్ రకాలు ఉన్నాయి, ఆ రకాలు కూడా 8, 9, 10,000. ఇంకా 2043 అయితే బెస్ట్ వరకు అయితే మార్కెట్లో ఉండండి. డీలక్స్ పెడతలు ఎక్కడైనా పెట్టినా మార్కెట్ అంత విధిగా లేదు, అంటే అడిగేవాళ్ళు లేరు, సేల్స్ లేదు. క్వాలిటీ పరంగా మనం చూసుకుంటే 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు అండి. 13 కాడి నుంచి 13,500 డీలక్స్ అండి. అది డీలక్స్ అనేది సూపర్గా ముదురు కలర్, గోధుమ రంగు కలర్ ఉంటేనే, లైట్ రంగులు అవన్నీ కూడా మీడియం బెస్ట్లు 10, 12,000. తర్వాత రకాలు తేజ మార్కెట్. తేజ మార్కెట్ అయితే అటు 12,000 కాడి నుంచి 15,000 దాకా మీడియం బెస్ట్లు అండి. 16 నుంచి 17,500 దాకా బెస్ట్లు, 18, 18,2, 18,3 ఎక్కువగా జరుగుతున్నాయి డీలక్స్లు. ఏదైనా క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా ఉందంటే 18,500 అండి. సేల్స్ పరంగా మనం తేజ మార్కెట్కు చూసుకుంటే అటు మీడియం బెస్ట్లు 15,000 కానించి 17,500 బెస్ట్ వరకు మార్కెట్లో అధికంగా ఉండే. డీలక్స్లు అక్కడక్కడ ఉన్నాయి. మరి 34 సూపర్ 10 పొజిషన్ కూడా అదే ఉంది. ఇవి చూస్తే మీడియం క్వాలిటీలు 12,000 కానించి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 14,000 నుంచి 15 బెస్ట్లు, 15,500 కానించి 16,000 డీలక్స్లు అండి. సూపర్ 10 సూపర్ క్వాలిటీ అయితే. ఇంకా బంగారం చూసుకుంటే 10,000 కానించి 12,000, 12,500, 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 జనరల్ మార్కెట్ డీలక్స్లు అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే 15,000 మార్కెట్ అనుకోవాలి. ఇంకా తర్వాత రోమీ 26 మంచి gold spot colour original quality అయితే మార్కెట్లో బాగుంది, సేల్స్ కూడా ఉందండి. 12,000 కానించి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 15,000 నుంచి 16,000 దాకా బెస్ట్లు, 16 నుంచి 16,500 డీలక్స్, 16,000 బెస్ట్ ప్లస్లు, 15 నుంచి 15,500 బెస్ట్లు, 14,500 మీడియం మీడియం బెస్ట్లు 12,000 కానించి. షార్క్ కూడా ఇదే పొజిషన్ ఉంది, ఇదే మార్కెట్ ఉంది. సన్నకత్తి ఉండాలి అయితే సేల్స్ బాగుంటుంది, ఎందుకంటే తేజలో కలిసినట్టుగా ఉండాలి ఆ టైప్ అయితేనే. మీడియం క్వాలిటీలు 12,000 కాడి నుంచి 14,000, 14,500 మీడియం మీడియం బెస్ట్లు, 15 నుంచి 15,500 బెస్ట్లు, 16 నుంచి 16,500 డీలక్స్లు. ఏదైనా క్వాలిటీ పరంగా సన్న కత్తి అయితే పైనండి 17,000 దాకా జరుగుతుంది, సన్న కత్తి ఉండాలి, బద్దె టైప్ కాకుండా. తర్వాత రకాలు ఆర్మూరు మార్కెట్లో డీలక్స్లు కనపడతలేదు కానీ బెస్ట్ వరకు అయితే చూశానండి. డీలక్స్లు ఉంటే కనుక 13,000 పైన జరుగుతున్నాయి. ఇవాళ మార్కెట్ చూసుకుంటే 10,000 కానించి 11, 11,500 మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 12,500 బెస్ట్లు, 12,500 కానించి 13,000 బెస్ట్ ప్లస్లు. బెస్ట్ ప్లస్లు అంటే డీలక్స్కి బెస్ట్ ప్లస్కి పెద్ద తేడా ఉండదు, 200 తేడా ఉంటుంది. ఏదైనా డీలక్స్ అయితే 13,000 పైన అండి. తర్వాత ఇంకా ఈ నాందార్ స్ట్రీట్ రకాలు 273 కానీ క్లాసిక్ సంఘం ఈ రకాలన్నీ కూడా స్టడీ మార్కెట్ 9,000 కానించి మొదలై మీడియం 11,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 11 నుంచి 12 బెస్ట్లు, 12 నుంచి 12,500 డీలక్స్లు. సూపర్ డీలక్స్లు అయితే సూపర్ అంటే బాగుంటే కనుక 13,000 అండి. ఇవ్వండి టోటల్గా స్టడీ మార్కెట్టే, సరుకులు అధికంగా ఉన్నాయి, దాంట్లో మీడియం మీడియం బెస్ట్ రకాలు ఇంకా అధికంగా ఉన్నాయి. స్టడీ మార్కెట్లో క్వాలిటీ ఉండమిచ్చి అడుగుతున్నారు. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.